mytv ప్రేక్షకులకు నమస్కారం. మనం గత మూడు రోజులుగా మాట్లాడుకుంటున్నటువంటి పిపి గారు, అదే నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రజల సొమ్ముని తన సొమ్ముగా భావించుకొని పెద్ద మొత్తంలో ఉడాయించిన వైనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇందులో భాగంగా mytv తరపున, ప్రజల తరపున, ప్రభుత్వం తరపున మేం చెప్పే విజ్ఞప్తి అనుకోండి, మీరు చేసేది నేరం అని చిన్న పిల్లాడికి కూడా తెలుసు. సాధారణంగా నేరం చేసిన వాళ్ళు ఎవరూ కూడా మేం నేరం చేశాం అని ఒప్పుకోరు. కానీ మీరు నేరం చేశారన్న విషయం స్పష్టంగా తేట తెల్లంగా కనిపిస్తుంది. నేరం చేసిన మీరు ఆ నేరం నుండి ఎలా బయటపడి ప్రజలకు ఎలా న్యాయం చేయాలా అని ఆలోచించడం పోయి ఈ విషయాలను వెలుగులోకి తీసుకొని వచ్చిన మీడియాని నోటికొచ్చినట్టు మాట్లాడడం అనేది చాలా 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 అభ్యంతరకరం. ఇదే ధోరణి కొనసాగితే చాలా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. మేము కూడా మీ పేర్లను బయట పెట్టలేదు కాబట్టి మేము సమయోచితంగా మాట్లాడుతున్నాం. మీ మధ్యలో గుంపులు గుంపులుగా అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నటువంటి ప్రతి చోట మా mytv ప్రతినిధి కానీ, మీడియాకి సంబంధించిన ప్రతినిధి కానీ, ఫ్రీలాన్సర్స్ కానీ మీ మధ్యలో ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడే ప్రతి మాట మా దాకా వస్తుంది, మాకు చేరుతుంది. ఏది సీరియస్గా తీసుకోవాలో ఏది సాధారణంగా తీసుకోవాలో అన్నది మేము ఆలోచించుకుంటాం. ముఖ్యంగా పిపి గారి అనుచరులందరికీ కూడా మేము చాలా చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, మీలాగా ఎంగిలి కూటికి ఆశపడే అవసరం కానీ, అలాంటి దుర్గతి కానీ దౌర్భాగ్యం కానీ మీడియాకు లేదు, my టీవీకి అస్సలు లేదు, mytv కుటుంబానికి అస్సలే లేదు. ఎంతసేపు ప్రజలకి అన్యాయం జరిగినటువంటి వారికి, బాధితులకు అండగా నిలబడడం తప్పితే మీలాంటి రక్తపు కూడు తింటున్నటువంటి వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ మేం కూడా తినడం అనేది మాకు ఏ మాత్రం అవసరం లేదు. మాకు చాలా అసహ్యకరమైన విషయం. వివరాల్లోకి వెళ్తే మేము ఊహించినట్టుగా, మేము చూపించినట్టుగా, మేము చూసినట్టుగా పిపి గారు ఎక్కడెక్కడికో పారిపోలేదు. చాలా తెలివిగా, చాలా నాటకీయంగా ఆయన మధ్యప్రదేశ్ లేకపోతే మహారాష్ట్ర అక్కడికి ఇక్కడికి వెళ్ళినట్టుగా అందరికీ భ్రమ కల్పించి ఎక్స్యూవీలో కొంత దూరం పారిపోయి అక్కడే కుటుంబాన్ని మళ్ళీ వెనకకి పంపించేసి నిజామాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో కోటగిరి దగ్గర కానీ, సుంకిని దగ్గర కానీ, ముద్కేడ్ దగ్గర కానీ, మహారాష్ట్ర చుట్టుపక్కల, నిజామాబాద్ చుట్టుపక్కలే మొత్తం కథ అంతా నడిపిస్తున్నారు. ఇప్పుడు పంజరంలో చిలకలాగా ఈ కోటగిరి, సుంకిని, తడ్కేల్ ఈ ఏరియాలో ఆయన ఉన్నట్టు మాకు రూఢి అయినటువంటి సమాచారం ఉంది. ఆయన మేనమామ గారు కొంతవరకు బాధితులకు అండగా నిలబడడానికి ప్రయత్నిస్తున్నారు. పాపం ఎంతో కష్టపడి ఎఫ్ఐఆర్ కూడా చేయించారు. ముఖ్యంగా ఏడుకొండలవాడి ఆజ్ఞలతోటో ఆయన గైడ్ లైన్ తోటో ఫైల్ ఏదైతే ఉందో అది ఆన్లైన్ చేయకుండా ఇప్పటి వరకు కాలయాపన చేస్తూనే ఉన్నారు. సరే, ఇది ఇవాళ కాకపోతే రేపైనా అవుతుంది. మేం మరొకసారి mytv తరపున, ప్రజానీకానికి తరపున, ముఖ్యంగా బాధితుల తరపున బాధితుల తరపున ముఖ్యంగాని ఎందుకంటున్నాను అంటే ఆ బాధితులను చూస్తుంటే మనిషి అనేవాడికి, కడుపుకు అన్నం తినేవాడికి ఎవరికైనా సరే గుండె తరుక్కుపోతుంది. కానీ ఈ పీపీ గారికి కానీ ముఖ్యంగా ఏడుకొండల వాడికి అసలు అతనికి పొగరేంటో, అతని ఆలోచన ఏంటో, అతని తలబిరిస్తనం ఏంటో, అంటే లాగిపెట్టి కొట్టేవాడు లేడు అనే ధీమాలోనో లేక ఆయన చుట్టూ ఉన్న పోలీసులను చూసి రెచ్చిపోతున్నాడో మాకైతే తెలియటం లేదు. విషయం గనక ముదిరితే ఎక్కడికి తీసుకుని వెళ్ళాలో అక్కడికి తీసుకుని వెళ్తాం. అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి గారిని కూడా ఇందులోకి ఇన్వాల్వ్ చేయడానికి ఏ మాత్రం సందేహం లేదు. వీళ్ళంత దాకా వెళ్ళరు. ఇది చిన్న మీడియా, నిన్న మొన్న పుట్టిన బుడ్డి ఛానల్ అని మీ ఇష్టం వచ్చినట్టు అనుకుంటే అనుకోండి. మీ ఊహలు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీడియా తలుచుకుంటే ఎన్నో కుటుంబాలు, ఎన్నో జీవితాలు బాగుపడ్డాయి. సరే, విషయానికి వస్తే పీపీ గారికి మేము మళ్ళీ చేసే విజ్ఞప్తి, హెచ్చరిక ఏంటంటే ప్రతి ఒక్కరి డబ్బులు అనా పైసలతో సహా ఇచ్చేయండి. సెటిల్మెంట్ అనే పదాన్ని ఉపయోగించకండి. సెటిల్మెంట్ అనే పదం మీరు ఉపయోగించడానికి మీరు ప్రయత్నం చేసినా డీజీపీ ఆఫీస్లో మాకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడెక్కడో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఇంకొంతమంది కమిషన్ ఇస్తే మాకు సెటిల్ చేస్తారు, ఇలాంటి ప్రతిపాదనలు గనక మీరు కవర్ చేసినట్లయితే ఖచ్చితంగా సిబిఐకి వెళ్తుంది. మేము ప్రైవేట్ ఫైల్ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాము. అవసరం వస్తే కోర్టు ద్వారా ఆ కేసును మేము cbi ద్వారా ఈడీ చేయించడానికి ఏమాత్రం వెనకాడము. నాలుగైదు కార్పొరేట్ కంపెనీలు మీ చేతిలో ఉన్నాయి, మీ ఆధీనంలో ఉన్నాయి, మీరు భాగస్వాములని మీకు తెలుసు, మాకు తెలుసు. కార్పొరేట్ మోసం కింద వస్తుంది కాబట్టి cbi ఈడీ కింద రిజిస్టర్ చేయడం పెద్ద విషయం కాదు. ఒకసారి బాధితులతో కూర్చొని మీరు మాట్లాడండి. వాళ్ళు ఎంతో నమ్మకంతో కడుపు కట్టుకొని, అంటే ఏదో అంటారు కదా, కాలు చేయి కష్టపడి సంపాదించిన డబ్బుని తీసుకొచ్చి మీ దగ్గర పెట్టారు మీ మీద నమ్మకంతో. మొదట పదకొండు శాతం ఇచ్చారు, తర్వాత తొమ్మిది శాతం ఇచ్చారు, తర్వాత ఆరు శాతం ఇచ్చారు. ఇవన్నీ చట్ట వ్యతిరేకమైన విషయాలు. అంతంత వడ్డీలు ఇవ్వడం చాలా చట్ట వ్యతిరేకం. తీసుకునేవాడికి ఆశ ఉంటుంది కాబట్టి చట్టం కొంతవరకు అలాంటి వాటిని ఉపేక్షిస్తుంది, కానీ ఇచ్చేవాడిని ఉపేక్షించదనే విషయాన్ని మీరు తెలుసుకోండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ గైడ్ లైన్స్కి లోబడి మీరు పనిచేయాలి తప్ప సంవత్సరానికి వంద శాతం వడ్డీ ఇస్తారా మీరు? ఏ భారతదేశపు ఏ ఆర్థిక నిపుణుడు మీ వెనకాల ఉన్నాడండి?
అంతంత వడ్డీలు ఇవ్వడానికి, అంగీకరించడానికి, అంత ఇవ్వచ్చని చెప్పడానికి? మభ్యపెట్టడం, మోసం చేయడం ఇక మానుకోండి. విషయానికి వస్తే మీరు మీ దాల్ మిల్స్ అంటే ఒక్కొక్క దాల్ మిల్ పెద్ద పెద్ద సినిమా హాల్ అంతా ఉన్నాయన్న విషయం మీకు తెలుసు కదా. అవి అమ్మితే ఎంత వస్తాయో మీకు తెలుసు కదా. రైస్ మిల్, దాల్ మిల్, మీరు పోగేసుకున్నటువంటి ముప్పై ఎకరాలు, మీ దగ్గర ఉన్నటువంటి క్యాష్, ఇంకా అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మీ సేవింగ్స్, ఇవన్నీ కూడా బాధితులకు ఇవ్వటానికి సరిగ్గా సరిపోతాయి. ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ ఉన్న ఆస్తులు, మీ దగ్గర ఉన్నటువంటి నిల్వలు అంటే క్యాష్ బ్యాంక్లో ఏదైతే ఉందో అది సరిపోకపోతే కొంత సమయం తీసుకోండి. అందరికీ చట్టపరమైన విధంగా చెక్కులు, నోట్లు ఇచ్చేయండి. కొంత సమయం పెట్టండి. రెండు నెలలు మూడు నెలలు టైం పెట్టండి. పెట్టిన తర్వాత మీరు దానిని వాళ్ళకి క్లియర్ చేయండి. మొత్తానికి పీపీ గారు, మీరు మహారాష్ట్రలో ఉండేటువంటి తడ్కేల్, సుంకిని ప్రాంతాలలో, ఆ కోటగిరి ప్రాంతాలలో, అలా దగ్గర దగ్గర ప్రాంతాలలోనే తిరుగుతున్నారని మాకు తెలుసు. ఈ మధ్య మీరు ఎక్స్యూవి మాయం చేశారు. ఆ వెహికల్ సర్వీసింగ్కి ఇచ్చారని కూడా మాకు తెలుసు. అది ఎక్కడ సర్వీసింగ్ చేయించారో కూడా తెలుసు. అయితే ఇవన్నీ పోలీస్ వాళ్ళకి అధికారపూర్వకంగా ఎందుకు ఇవ్వటం లేదు అంటే, మేం మిమ్మల్ని గమనిస్తున్నాం. బాధితుల తరపున వాళ్ళకి అండగా నిలబడడం కోసం మాత్రమే మాకు ఈ ఇన్వెస్టిగేషన్ చేయవలసిన అవసరం వచ్చింది. అంతకు మించి మాకు ఎలాంటి స్వలాభము లేదు. ఇందులో మాకు వచ్చేది ఏమీ లేదు. ప్రజలకు సేవ చేశాం అనే తృప్తి ప్లస్ ప్రజలకు మంచి చేయడం తప్ప ఇక ఏ ఉద్దేశం లేదు. మళ్ళీ ఇంకొకసారి చెప్పేది ఏంటంటే, మీడియా మీద అవాకులు చవాకులు పేలకండి. ఎవరో ఎక్కడో మీడియా వాళ్ళు డబ్బులు తీసుకొని ఏదో బ్రోకర్ పని చేశాడు కదా అని చెప్పి మొత్తం మీడియా అంతా అలా ఉంటుంది అనుకోకండి. పెద్ద పెద్ద మీడియా సంస్థలన్నీ కూడా ప్రజలకు అండగా నిలబడ్డాయి. మీడియా వాళ్ళు తలుచుకుంటే ప్రభుత్వాలు మారిపోయినటువంటి వైనం మనం ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం. సో మీడియాని తక్కువ అంచనా వేయకండి. మీరు మీడియా నుండి, పోలీసుల బారి నుండి, చట్టం నుండి తప్పించుకుంటాం అనే భ్రమలో నుండి బయటపడండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ చట్టం మిమ్మల్ని విడిచిపెట్టదు. ఒకవేళ ఏదైనా కారణం చేత ఎవరో ఎక్కడో కక్కుర్తిపడి మీకు సపోర్ట్గా నిలబడినా కూడా మా దగ్గర చాలా పై స్థాయిలో ఉన్న అధికారులు ఉన్నారు. వాళ్ళ దాకా విషయాన్ని తీసుకుని వెళ్తాము. ఇలాంటి ఎకనామిక్ ఫ్రాడ్స్ని ఉపేక్షించేది లేదు. అవసరం వస్తే ఢిల్లీలో ఈఓడబ్ల్యూ వింగ్స్ ఉన్నాయి, సివిసి ఉంది, సెంట్రల్ విజువల్ కమిషన్ ఉంది, cbi ఉంది, ఈడీ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. మన స్టేట్లో కూడా సిబిసిఐడి ఉంది. ఇవన్నీ దాటుకొని మీరు వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. నేను చచ్చినా పర్వాలేదు, నేను వాళ్ళకి ఇవ్వను అనుకుంటే చట్టం మీ దగ్గర నుండి ఎలా వసూలు చేయాలి అనే దానికి కోర్టులో నిర్దిష్టమైనటువంటి సూచనలు ఉన్నాయి, గైడ్ లైన్స్ ఉన్నాయి.
మనకి జ్యుడిషియరీ ఉంది. వీటన్నిటి నుండి తప్పించుకోవడం చాలా కష్టం. మీ చుట్టుపక్కల ఉన్న చెంచాలు, ముఖ్యంగా మీ తమ్ముడు ఏడుకొండలవాడు చాలా చాలా పొగరుగా ఉన్నాడు. ఫస్ట్ అతను పొగరు తగ్గించుకుంటే మీరు బాగుపడతారు. మీ పాలిట శాపం, మీకు శత్రువు ఎవరైనా ఉన్నారు అనుకుంటే అది మీ తమ్ముడే. అతను పూర్తిగా మిస్గైడ్ చేస్తున్నాడు. మీ తమ్ముడు మాటలు నమ్మో లేకపోతే ఇంకెవరైనా విషబీజాలు నాటడం వలనో మీ అమ్మగారు కొంచెం అటు ఇటుగా ఉన్నారు. ఇప్పటి వరకు కాస్తో కూస్తో మీ తరపున వాళ్ళలో న్యాయంగా నిలబడింది మీ మేనమామగారు. బహుశా పెంచిన మమకారం వల్ల మీ మీద సాధికారం ఉంది. మీ గురించి పూర్తిగా తెలియదు. మీరు ఇంత దారుణంగా మోసం చేస్తారన్న విషయం రేపో మాపో మేం మొత్తం వివరిస్తాం. అక్కడి వరకు తెచ్చుకోరని ఆశిస్తున్నాం. మొత్తానికి mytv కంక్లూడ్ చేసేది ఏంటంటే, చివరిగా చెప్పేది ఏంటంటే, దయచేసి ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చేయండి. మీరెవరికీ కమిషన్లు ఇవ్వవలసిన అవసరం లేదు, ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన అవసరమూ లేదు. ఇందులో సెటిల్మెంట్ అనే పదానికి తావులేదు. మీకు మళ్ళీ మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా, సెటిల్మెంట్ అనే పదానికి తావులేదు. ప్రతి ఒక్క రూపాయి కూడా బాధితులకు ఇవ్వాలి. మూడు నెలలకి జాయిన్ అయిన వారికి ఒక న్యాయం, ముప్పై నెలలకు జాయిన్ అయిన వారికి ఇంకొక న్యాయం. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. తెలిసి తెలియని పదాలతో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారన్న విషయం, రాంగ్ గైడెన్స్ చేస్తున్నారన్న విషయం మీరు గ్రహిస్తే మంచిది పీపీ గారు. దయచేసి మీరు కళ్ళు తెరవండి. మేడ మీద ఒంటరిగా గదిలో కూర్చోవడం కాదు, మీరు వచ్చి పరిస్థితులు గమనించి అందరికీ న్యాయం చేయండి. ఆడపడుచులతో ఆడుకుంటున్న పీపీ నా ఇంటి ఇల్లాలు కంటతడి పెడుతుంది. నా సహనం నశిస్తోంది పీపీ. నాలో ఉన్న ఇంకో మనిషిని బయటికి తీసుకురాకు, నీ ప్రపంచంలో ప్రళయం సృష్టిస్తాను అంటున్నారు బాధిత మహిళల భర్తలు. మా బిడ్డల భవిష్యత్ అవసరాల కోసం మీ దగ్గర ఇన్వెస్ట్ చేశాం పీపీ. కొందరి తల్లిదండ్రుల ఆవేదన రోదన. పీపీ, నీ మూలంగా ఈరోజు మా బిడ్డలు ఏడుస్తున్నారు. మా డబ్బులు మాకు అణా పైసాలతో సహా ఇవ్వకపోతే రేపు నీ బిడ్డల హృదయ విదారక రోదన చూసి నువ్వు తట్టుకోలేవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు అందరికీ పంపించడం వల్ల, షేర్ చేయడం వల్ల ఎంతోమంది బాధితులకు ఊరట కలుగుతుంది. మర్చిపోకండి, షేర్ చేయండి. బాయ్.